ఆస్ట్రేలియాలో భారత్తో జరిగే ప్రతిష్టాత్మక బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఆస్ట్రేలియా విజయం సాధిస్తుందని ఆ జట్టు మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్ అన్నాడు. ఈ ఏడాది నవంబర్ డిసెంబర్లో జరిగే ఈ ఐదు మ్యాచ్ల సిరీస్ను ఆస్ట్రేలియా మూడు ఒకటితో గెలుస్తుందని పాంటింగ్ జోస్యం చెప్పాడు. ఆస్ట్రేలియా గడ్డపై జరిగిన గత రెండు సిరీస్లను టీమిండియా రెండు ఒకటితో కైవసం చేసుకున్న విషయము తెలిసిందే. రెండు వేల ఇరవై మూడులో భారత్ వేదికగా జరిగిన బోర్డర్ గవాస్కర్ సిరీస్ రెండు రెండుతో సమం అవ్వగా డిఫెండింగ్ ఛాంపియన్గా భారత్ రిటైన్ చేసుకుంది. ఇంతకుముందు బోర్డర్ గవాస్కర్ సిరీస్లో నాలుగు టెస్టు మ్యాచ్లు మాత్రమే ఉండేవి. కానీ ఈ ఏడాది నుంచి ఐదు టెస్టులు నిర్వహించనున్నారు. ఈ క్రమంలోనే రికీ పాంటింగ్ ఆస్ట్రేలియా విజయం సాధిస్తుందని జోస్యం చెప్పాడు. ఈసారి బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ హోరాహోరీగా సాగడం ఖాయం. గత రెండు సిరీస్ల ఫలితాల నేపథ్యంలో సొంతగడ్డపై ఆసీస్ తమను తాము నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటి నుంచి ఐదు టెస్టు మ్యాచ్లు నిర్వహిస్తుండడం సిరీస్లో మరో కీలక పరిణామం. ఐదు మ్యాచ్లతో అందరూ ఉత్సాహంగా ఉన్నారు. డ్రాలు ఎక్కువగా ఉంటాయో లేదో తెలియదు, కానీ ఆసీస్ గెలవాలని కోరుకుంటున్నా. నేనెప్పుడూ ఆసీస్ గెలిచేందుకే సలహాలు ఇస్తా, వ్యతిరేకంగా పనిచేయను. ఏదో ఒక మ్యాచ్ డ్రా కావచ్చు లేదా ప్రతికూల వాతావరణం ఉండవచ్చు. ఏదేమైనా ఈ సిరీస్ను ఆసీస్ మూడు ఒకటితో గెలుస్తుందని భావిస్తున్నా అని రికీ పాంటింగ్ చెప్పుకొచ్చాడు. ఆస్ట్రేలియా వర్సెస్ భారత్ మధ్య నవంబర్ ఇరవై రెండు నుంచి బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ జరగనుంది. పెర్త్ వేదికగా నవంబర్ ఇరవై రెండు నుండి ఇరవై ఆరు వరకు తొలి టెస్టు, డిసెంబర్ ఆరు నుంచి పది వరకు అడిలైడ్ వేదికగా పింక్ బాల్ టెస్ట్, డిసెంబర్ పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు బ్రిస్బేన్ వేదికగా నాలుగో టెస్ట్, డిసెంబర్ ఇరవై ఆరు నుంచి ముప్పై వరకు బాక్సింగ్ డే టెస్ట్ జరగనుంది. అందరూ క్రికెటర్లు ట్రిప్స్తో బిజీ అయిపోతే రోహిత్ ఒక్కడు మాత్రం ప్రాక్టీస్ ఎందుకు చేస్తున్నాడు అనే డౌట్ వచ్చే ఉంటుంది. అయితే సరిగ్గా గమనిస్తే హిట్ మ్యాన్ లెక్కేంటో అర్థమవుతుంది. చాన్నాళ్ల తర్వాత టీ ట్వంటీ ప్రపంచ కప్ను ఇటీవల ముద్దాడింది భారత్. అలా హిట్ మ్యాన్ క్యాప్టెన్సీలో ఓ కల నెరవేరింది. కానీ అతడి సారథ్యంలో వన్డేలు, టెస్టుల్లో ఐసీసీ ట్రోఫీలు సాధించాల్సి ఉంది. లాస్ట్ టైం డబ్ల్యూటీసీ ట్రోఫీ చేతికి అందినట్లే అంది చేజారింది. ఈసారి దాన్ని వదలొద్దని ఫిక్స్ అయిన టీమిండియా కెప్టెన్ ఖాళీ సమయాన్ని వృధా చేయొద్దని పట్టుదలతో ఉన్నాడట. త్వరలో టెస్టు సీజన్ తిరిగి స్టార్ట్ అవుతుంది. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ చేరాలంటే ఇక మీదట జరిగే ప్రతి సిరీస్లోనూ భారత్ విజయం సాధించాలి. టెస్ట్ సీజన్ను దృష్టిలో పెట్టుకొని టైం వేస్ట్ చేయకుండా ఈ గ్యాప్ను తన ఫిట్నెస్ మెరుగుపరుచుకునేందుకు రోహిత్ వాడుకుంటున్నాడని తెలుస్తుంది. హిట్ మ్యాన్ ఫిట్నెస్ కాపాడుకుంటే ఇంకో మూడేళ్ళు ఆడే అవకాశం ఉంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.